రిపబ్లిక్ డే సందర్భంగా కేంద్రం పద్మ అవార్డులు ప్రకటించింది. మెగాస్టార్ చిరుకు అవార్డు అన్న వార్త వినగానే ఆయన అభిమానులు పండగ చేసుకున్నారు. ఎన్నో సినిమాలలో తన కథకు ప్రాణం పోశాడు. తన నటనతో అభిమానుల మనసు దోచుకున్నాడు చిరు. అంతటితో ఆగలేదు, సమాజంలో ఎంతో మందికి అండగా నిలిచి రియల్ హీరోగా మారాడు. ఇక చిరంజీవికి పద్మవిభూషణ్ ప్రకటించడంతో సోషల్ మీడియాలో టాలీవుడ్ సెలబ్రిటీలంతా కూడా విషెస్ తెలిపారు. కుర్ర హీరోలు సైతం చిరు ఇంటికి వెళ్లి మరీ ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు. కానీ తనకు ప్రాణమిత్రుడని చెప్పే బాలయ్య మాత్రం ఎక్కడా ఏ సోషల్ మీడియా వేదికగానూ స్పందించలేదు. చిరంజీవి అంటే ఎంతో ప్రేమ అని చెప్పుకునే రజనీకాంత్, కమల్ హాసన్ కూడా ఎలాంటి విషెస్ కానీ ట్వీట్లు కానీ లేవు. మరి అవార్డు ప్రకటించగానే మాకేం తక్కువ అంటూ మిగతా హీరోలు ఈ అజాత శత్రువుకి శత్రువులుగా మారారా అనే టాపిక్ ప్రెజెంట్ హాట్ టాపిక్గా మారింది. ఆ హీరోల్లో ఆ ఉద్దేశం ఉందో లేదో కానీ వారి ఫ్యాన్స్ మాత్రం మా బాలయ్యకేం తక్కువ అంటూ ప్రశ్నలు లేవనెత్తారు. చివరకు ట్విట్టర్లో ఎంతో యాక్టివ్గా ఉండే అమితాబ్, మోహన్ లాల్ సైతం ట్వీట్ వేయలేదు. దీంతో నెట్టింట పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయి. అయినా మరికొందరి వాదన మాత్రం వేరేలా ఉంది. స్పందన అంటే కేవలం ట్విట్టర్, ఫేస్బుక్, ఇన్స్టాలోనే విష్ చేయాలా? పర్సనల్గా మెసేజ్ చేసి ఉండొచ్చు, కాల్ చేసి మాట్లాడొచ్చు కదా అంటున్నారు. ఇక ఇదిలా ఉంటే ఇండస్ట్రీలో కొత్తగా మరో అగ్గి రాజుకుంది. ఇంతకు ముందు ఆల్రెడీ పద్మభూషణ్ అందుకున్న చిరుకు ఇప్పుడు మళ్ళీ పద్మవిభూషణ్ దక్కడంతో మెగా కాంపౌండ్లో 1000 వాలా పేల్చినంత రేంజ్లో సంబరాలు అంబరాన్నంటాయి. చిరుకు తగ్గ పోటీ ఇస్తూ బాలయ్య తన నట ప్రస్థానంలో భైరవ ద్వీపం, శ్రీకృష్ణార్జున విజయం, మంగమ్మ గారి మనవడు, ఆదిత్య 369, నరసింహనాయుడు, సమరసింహారెడ్డి, అఖండ, సింహ, శ్రీరామరాజ్యం, భగవంత్ కేసరి, వీరసింహారెడ్డి, లెజెండ్ ఇలా అనేక అద్భుతమైన కళాఖండాలు ఆయన మాత్రమే చేయగలరు. ఎంతో మంది హీరోలు ఎన్నో విలక్షణ పాత్రలు పోషించినా కూడా అందులో సమాజానికి సేవ చేసిన హీరోలు ఉన్నారు. మహేష్ బాబు లాగా చిన్నపిల్లలకు హార్ట్ ఆపరేషన్ చేయించిన వారు ఉన్నారు. సోను సూద్ లాగా లెక్కలేనంత మందిని ఆదుకున్న వారు ఉన్నారు. అయితే పద్మ పురస్కారాలు మాత్రం కొందరికే దక్కుతున్నాయి. అర్హులకు దక్కడం లేదనే వాదన హీరోల అభిమానుల్లో ఉండనే ఉంటుంది. తమ ఫేవరెట్ స్టార్ ఈ పురస్కారానికి అనర్హుడా అంటూ ఘాటుగానే స్పందిస్తున్నారు. అవార్డు ప్రకటించిన వారిలో 15 మంది తెలుగు దిగ్గజాలు ఉన్నారు. వారిలో 5గురికి పద్మవిభూషణ్ పురస్కారాలు దక్కితే ఇందులో తెలుగు చిత్రసీమ నుంచి మెగాస్టార్ చిరు పేరు మాత్రమే కనిపించింది. ఎన్నో గొప్ప పాత్రలకు జీవం పోసిన లెజెండరీ నటుడు ఎన్టీఆర్కి పద్మశ్రీ మినహా జాతీయ అవార్డు లేదు, భారతరత్నకు సిఫారసు లేదు. అవార్డులు రివార్డులు వారికి అలంకారం కాదు, కానీ చరిత్రలో కనిపించేది అవే అని అర్థం చేసుకోవాలి అంటున్నాడు ఓ అభిమాని. ఇక నటసింహ నందమూరి బాలకృష్ణ అభిమానులు మనస్సు కాస్త చివుక్కుమన్నట్టుంది. బాలయ్య సినిమాలంటే ఆల్ టైమ్ హిట్స్ అంతే. రికార్డులు బ్రేక్ చేయడంలో తనకు తానే సాటి అనిపించుకున్న బాలయ్య వేల మంది చిన్నారులు, పేదలకు ఉచితంగా క్యాన్సర్ ట్రీట్మెంట్ బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి ద్వారా అందించిన ఎందుకు ఏ అవార్డుకు నోచుకోలేదు? ఆయనకి పద్మవిభూషణ్, పద్మభూషణ్ అవార్డులు ఎందుకు ఇవ్వరు అంటూ అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్బీకే కెరీర్లో నంది అవార్డులు, ఫిలింఫేర్లు ఉన్నాయి. కానీ జాతీయ అవార్డు అంటూ చెప్పుకోవడానికి ఒక్కటి కూడా లేదు. దానికి తగ్గ అర్హత సాధించలేకపోయాడా అంటూ ఓ అభిమాని పరోక్షంగా ప్రశ్నించాడు. సొంత పార్టీ పరంగా ఎంతో మందికి నాయకుడైనా ఎలాంటి పైరవీలు చేయరు. ఆనాడు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న నందమూరి తారక రామారావు గారికి అన్యాయం చేశారు. నేడు నటసింహ నందమూరి బాలకృష్ణ గారికి అన్యాయం చేస్తున్నారు అంటూ సోషల్ మీడియా వేదికగా తన గోడు వెళ్లబుచ్చాడు ఓ అభిమాని.